శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ నిజ గురు పరబ్రహ్మణే నమః. సుజ్ఞాన దీపమును గురుగీతలు ప్రథమో అధ్యాయ ప్రారంభం. ఈ వేళ నుండి మనం సుజ్ఞాన దీపమను గురుగీతలు ప్రథమ శ్లోకాన్ని పరిశీలన చేసుకుంటున్నాం. శ్రీమత్కారుణికం మహాగుణనిధి పూర్ణ ప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్ష కామమలం నిస్సంఘమాధ్యం విభో నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్త కర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేకమనిశం శ్రీచిత్త సంతోషణం. ప్రకాశమానమగు దయగలవాడును, శాంతి మొదలగు మహాగుణముల కునికి పట్టైన వాడును, పరిపూర్ణమగు ప్రకాశముతో వెలుగొందువాడును, సుఖ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వములు లేనివాడును, దేనిని కోరక యుండెడివాడును, నిర్మలుండును, శబ్దము మొదలగు విషయ సుఖములతో కూడిక లేనివాడును, సమస్తమునకు మొదటివాడును, అంతటా వ్యాపించి ఉండెడువాడును, నిత్యమగు ఆనందమే రూపముగా గలవాడును, అసమానుడును, కాయిక వాచిక మానసిక వ్యాపారములనన్నిటినీ విడిచి ఉండెడివాడును, ప్రకాశ చిత్తములకు ఆనంద రూపుడును, సాక్షాన్ మహాలక్ష్మికి మనస్సంతోషము చేయువాడును అగు శ్రీకృష్ణుండను సద్గురు స్వామిని నేను సేవించుచు గురు స్వరూపుండ నేనేనై ఏకభావమును పొందుతున్నాను. గురుమూర్తి మనకు అందించినటువంటి సందేశాన్ని మనం క్షుణ్ణంగా గ్రహిద్దాం. గ్రూపుల్లో ఉన్నటువంటి పెద్దలు మహనీయులు ఎందరో ఉన్నారు. దీన్ని ఇప్పటి వరకు ఎంతోమంది గురుగీతలను చదివి తరించిన మహనీయులు ఉన్నారు. ఈ యొక్క శ్లోకంలో మనకు శ్రీకృష్ణ పరమాత్మ కేవలము దేవకి వసుదేవులకు జన్మించినటువంటి శ్రీకృష్ణునిగా చూడక కృష్ణ అనే దాన్ని చూసి మనస వాచ కర్మన ఎక్కడా కూడా బందీ కానటువంటి స్థితి. శబ్ద స్పర్శ రూప రసగంధములకు ఎక్కడ అంటక, మాన అవమానములకు అతీతముగా శీతోష్ణ సుఖదుఖములను సమస్థితిలో ఉంచుకుంటూ లక్ష్మీదేవి ధనానికి సంపదకి ఉనికి పట్టైనటువంటి ఆమెకి కూడా మనశ్శాంతి కలిగించేటువంటి శక్తి ఉన్నదే గురుశక్తి. ఇటువంటి గురుశక్తి నిజ గురు దైవం. ఈ నిజ గురు దైవాన్ని ఎరిగినటువంటి సత్శిష్యుని జీవితము ధన్యం. ఈ యొక్క స్థితి ఒక ఆకారానికి సంబంధపడినటువంటిది కాదు. మాన అవమానను గుర్తిరిగేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని లేకున్నా చేసుకున్నవాడే నిజగురువు. ఈ భౌతిక ప్రపంచముతో ఎక్కడా తగులుకోక తాను లేక అన్నిటినీ ఎరిగే వస్తువు ఏదైతే ఉన్నదో ఆ ఎరిగే వస్తువుని ఎరుకతో రహితపరుచుకున్నటువంటి స్థితి కలిగినటువంటి వాడే నిజగురు స్వరూపం. ఆ నిజగురు ఏ శిష్యునికి దొరుకుతాడో వాని జీవితం ధన్యం. వారి యొక్క జీవితం ఇంతటితో సమాప్తమై ఈ యొక్క భవరోగం విముక్తి అవుతుంది. ఇది ఈ యొక్క ఔషధం, గురుగీత అనే ఔషధం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.